స్థానిక కురిచేటి రోడ్డులోని మోడల్ స్కూల్ పక్కన గల డిగ్రీ కళాశాల స్థలాన్ని గురువారం దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అధికారులతో కలిసి పరిశీలించారు. ఇటీవల దర్శి పర్యటనకు వచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలలో భాగంగా దర్శిలో డిగ్రీ కళాశాలకు పక్కా భవనాలు నిర్మించేందుకు అంచనాలను రూపొందించేందుకు సంబంధిత అధికారులు దర్శి degree college principal ఏవి కవిత, ఇన్ఛార్జి ప్రిన్సిపల్ ప్రభుదాస్, ఇంజనీర్ డిఈ రమణయ్య, ఏఈ జగదీష్ కలిసి స్థల పరిశీలన చేయడం జరిగిందని డాక్టర్ లక్ష్మి వివరించారు.
50 మంది, 50 పిల్లలతో స్టార్ట్ అయింది. 300కి పంపాలంటే ఆయనకి ఇబ్బంది ఉంది. అంటే ఆయన పంపిస్తున్నారు, ఈ ఇంటికి పంపిస్తున్నారు. అందుకే మేము
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దర్శి నియోజకవర్గానికి అన్నదాత సుఖీభవ కార్యక్రమం లాంచ్ వచ్చిన రోజు దర్శిలో గత 5 ఏళ్లుగా నిలిచిపోయిన ప్రాజెక్ట్స్ కానీ, ఇక్కడ ప్రజలకి ఉన్న ఇబ్బందుల గురించి కానీ, ఇక్కడ ఇంకా చేపట్టాల్సిన కార్యక్రమాల గురించి కానీ కొన్ని సీఎం గారి దృష్టిలో ఒక లిస్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా దర్శి నియోజకవర్గానికి వచ్చి ఈస్ట్ వీరాయపాలెంలో ఉన్న ఆ విలేజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ, తూర్పు వీరాయపాలెంలో ఉన్న ఇన్కంప్లీట్ రోడ్స్, డ్రైన్స్, అట్లాగే అక్కడ ఉన్న 93 కుటుంబాలకి ఇళ్ల పట్టాలు, అవి శాంక్షన్ కంప్లీట్ ఆ విలేజ్ డెవలప్మెంట్కి శాంక్షన్స్ అందిస్తూ, దాంతోపాటు నేను సబ్మిట్ చేసిన ప్రాజెక్ట్స్లో కొన్ని సార్ కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది, కొన్ని కార్యక్రమాలు వెంటనే చేపట్టాల్సిందిగా. అందులో ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అవసరం ఉందని చెప్పి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాను. ఎందుకంటే దర్శి నియోజకవర్గంలో సుమారుగా స్కూల్స్ కానీ 14 ఇంటర్మీడియట్ కాలేజెస్ కానీ ఉన్నాయి. ఆ తర్వాత ప్రైవేట్ డిగ్రీ కాలేజ్ ఉంది, కానీ ఇక్కడ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లేకపోవటం వల్ల ఏంటంటే చాలామంది పిల్లల్ని బయట ఊర్లకు పంపలేక, లేదా ఆర్థిక ఇబ్బందులు ఉండి, లేదా చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేయటం, కాలేజీలు మానిపించటం జరుగుతుంది. ఈ ప్రాబ్లమ్ని నేను వారి దృష్టిలో పెట్టినందున ఇక్కడ ఆల్రెడీ గతంలో సైట్ అనేది ఇచ్చున్నారు, కానీ ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంటూ జరగలేదు. టెంపరీగా స్కూల్లో 292 మంది కాలేజ్ స్టూడెంట్స్ అక్కడ స్కూల్లో అడ్జస్ట్ అయ్యి 2-3 క్లాస్ రూమ్స్లో షిఫ్ట్ బేసిస్లో ల్యాబ్ కానీ అడ్జస్ట్ చేసుకొని వాడుకుంటున్నారని సార్ దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ ప్రపోజల్స్ అన్నీ తెప్పించమన్నారు. 17 క్రోర్స్ కానీ ఈ కాలేజ్ కన్స్ట్రక్షన్కి, క్లాస్ రూమ్స్ కానీ ఎవ్రీథింగ్ ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ప్రపోజల్స్ అంతా రెడీ చేసి సబ్మిట్ చేస్తున్నాము. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పేదే చేస్తారు, చేసేవే చెప్తారు. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఈ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్తో పాటు నేను మినిస్టర్గా చీఫ్ మినిస్టర్ గారిని మన ఎన్ఏపి శాండ్ ఫిల్టర్స్ ప్రాబ్లం కూడా సార్ దృష్టికి తీసుకెళ్ళాను. దర్శి కాన్స్టిట్యుయెన్సీకి మొత్తం 8 క్రోర్స్ అవసరం ఉంది. ఎందుకంటే ఫిల్టరేషన్ ప్రాబ్లం సరిగ్గా లేకపోతే, నీరు పరిశుభ్రంగా లేకపోతే ఏంటంటే మనకి ఏదో ఒక జబ్బులు, ఇల్నెస్లు, ఫీవర్స్ వస్తుంటాయని ఆ 7 శాండ్ ఫిల్టర్స్లో ఒక రెండే పనిచేస్తున్నాయి. సార్ దృష్టికి అది కూడా తీసుకెళ్ళాం. అట్లాగే కోల్డ్ స్టోరేజ్, ఇంకా కొన్ని మిగతా ప్రాజెక్ట్స్ కూడా అన్నీ ముందుకు తీసుకెళ్లే మార్గంలో మేము పనిచేస్తున్నాము. అట్లాగే సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, లోకేష్ గారు కానీ ఎప్పుడూ ఎంతో సపోర్ట్గా ఉంటున్నారు దర్శి నియోజకవర్గం అభివృద్ధి కోసం. వారికి ఒక్కసారి దర్శి నియోజకవర్గం ప్రజల తరపున ధన్యవాదాలు. ఇక్కడికి వాళ్ళ సైట్ ఇన్స్పెక్షన్ కోసం, అట్లాగే ప్రపోజల్స్ అన్ని చూడటానికి వచ్చిన ప్రిన్సిపల్ గారికి, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారికి, అట్లాగే ఫ్యాకల్టీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.